కామారెడ్డి జిల్లా బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో KTR జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. అనంతరం మొక్కలను పంపిణీ చేశారు. హైదరాబాద్ను దేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా IT రంగంలో తెలిసేటట్టు చేసిన KTR నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు.
ఈ రోడ్ బ్యాక్
తెలంగాణ జై తెలంగాణ, KTR గారి నాయకత్వం.
Long live, long live K T R, long live, long live, long live K T R. Ramanna, happy birthday Ramanna, happy birthday Ramanna, happy birthday Ramanna. జై తెలంగాణ. నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం. జై తెలంగాణ నాయకత్వం, కేసీఆర్ సార్ నాయకత్వం, KTR సార్ నాయకత్వం, కేసీఆర్ సార్ నాయకత్వం, KTR sir. Happy birthday to you. Telangana జై KTR, జై KTR, జై కేసీఆర్.
అయ్యో.
KTR sir నాయకత్వం, KTR సార్ నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. B R S party working president K T R గారి పుట్టినరోజు సందర్భంగా బాన్సువాడ బీఆర్ఎస్ పట్టణంలో కాక కాన్స్టిట్యున్సీ మొత్తం లెవెల్లో KTR బర్త్డే ఘనంగా జరపడం జరుగుతుంది. పుట్టినరోజు KTR గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. BRS party Banswada కార్యకర్తల తరఫున, ప్రజల తరఫున KTR గారికి. ఒక KTR గారు IT శాఖ మాత్యులు, మన మాజీ మంత్రివర్యులు, హైదరాబాద్ని భారతదేశమే కాకుండా ప్రపంచ స్థాయికి తీసుకొచ్చిన తీసుకెళ్లిన వ్యక్తి KTR గారు. KTR గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో మంచి ఉన్నత పదవిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై కేసీఆర్, జై తెలంగాణ, లాంగ్ లివ్.